మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
లైంగిక వేధింపుల కేసులో jani master నుంచి నిజాలు బయటపడనున్నాయి. బాధితురాలతో జానీ మాస్టర్ కు ఉన్న సంబంధంపై విచారణ జరపనున్నారు పోలీసులు. ఇప్పటికే కస్టడీలోకి తీసుకున్న పోలీసులు రెండో రోజు ఎలాంటి ప్రశ్నలు వేస్తారనేది హాట్ టాపిక్ గా మారింది. అటు jani master భార్యను కూడా విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరి జానీ మాస్టర్‌పై థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా? ఏం జరగనుంది? అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ను లైంగిక వేధింపులకు గురి చేసినందుకు గాను జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు పోలీసులు. కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా ఆయన్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ క్రమంలో నార్సింగి పోలీసులు jani master కస్టడీ కోరటం కోర్టు అంగీకరించడం జరిగింది. అయితే జానీ మాస్టర్‌పై థర్డ్ డిగ్రీ ఉపయోగించొద్దని కోర్టు ఆదేశించింది. దీంతో జానీ మాస్టర్ను అతని లాయర్ ముందే ప్రశ్నించనున్నారు పోలీసులు. బాధితురాలతో పరిచయం ఎప్పుడు ఏర్పడింది? ఆమె మైనర్గా ఉన్నప్పుడే లైంగిక దాడికి పాల్పడ్డారా? ఆ తర్వాత ఆమెను వేధించారా? మీ భార్య బాధితురాలపై ఎందుకు దాడి చేసింది? దాడి చేయటానికి గల కారణాలు ఏంటి? బాధితురాలు ఇప్పుడు ఫిర్యాదు చేయటానికి కారణం ఏంటి? ఈ ప్రశ్నలన్నీ జానీ మాస్టర్ను అడగనున్నారు. అంతేకాదు, jani master అతని భార్య సుమలత అలియాస్ ఆయిషా బాధితురాలి ఇంటికి వెళ్లి ఆమెపై దాడి చేయటానికి కారణం ఏంటి? ఎందుకు కొట్టారు? కొట్టాల్సినంతగా ఏం జరిగింది? ఒకసారి మాత్రమేనా, మళ్లీ మళ్లీ దాడి చేశారా? ఈ విషయాలన్నిటిపై పోలీసులు సుమలతను కూడా ప్రశ్నించనున్నారు. ఈ విచారణ మొత్తం jani master లాయర్ సమక్షంలోనే జరగనుంది. ఎలాంటి third degree ఉపయోగించేందుకు వీలు లేకపోవడంతో విచారణ సున్నితంగా జరగనుంది. బాధితురాలు ఇప్పటికే కీలక సమాచారం ఇచ్చింది. వాటి ఆధారంగానే విచారణ జరగనుంది. jani master, ఆయన భార్య సుమలత చెప్పే విషయాలను కూడా పరిగణలోకి తీసుకోనున్నారు పోలీసులు. ఈ విచారణతో కీలక విషయాలు కూడా వెలుగులోకి రానున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో.